ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ Janasena కూటమిగా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ కూటమి అధికారంలోకి రావాలని కోరుకుంటున్న రెండు పార్టీలు వస్తుంది అనే ధీమా కూడా వ్యక్తమవుతోంది. తాజాగా Pawan కళ్యాణ్ గారు క్యాడర్తో చెప్పిన మాటలు, కార్యకర్తలతో చెప్పిన మాటలు, వాళ్ళకి ఇచ్చిన భరోసా ఒక రకంగా ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ టీడీపీ Janasena అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత అందరికీ కూడా పదవులు దక్కుతాయి. రేపొద్దున్న జడ్పీటీసీలో కానీ లేదంటే నామినేటెడ్ పదవుల్లో కానీ ఖచ్చితంగా వన్ బై థర్డ్ ఖచ్చితంగా ఆ వంతు అయితే అడుగుతాము, పదవులు మనకు వస్తాయి, అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, జెండా మోసిన వాళ్ళందరికీ, Janasena కోసం కష్టపడిన వాళ్ళందరికీ కూడా పదవులు ఇస్తాము అంటూ ఒక భరోసా కల్పించారు. అయితే ఇక్కడ రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి బై మూడో వంతు పదవులు ఆశిస్తున్నాను అని ఇప్పటి నుంచో ఒక ప్రకటన చేయడం, లేదంటే తెలుగుదేశం పార్టీకి ఒక హింట్ ఇవ్వడం Pawan కళ్యాణ్ గారు, ఇది రేపొద్దున్న ఒక ఏకుమేకై కూర్చుంటారా Pawan కళ్యాణ్ గారు అనేది ఒకటి. లేదు అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా టీడీపీతో చేతులు కలుపుతున్నారు. రేపొద్దున్న తన పార్టీ అభివృద్ధే లక్ష్యం, తన పార్టీ అభివృద్ధే ముఖ్యం, తన పార్టీని బలోపేతం చేసుకోవడానికి అప్పుడు తెలుగుదేశం పార్టీతో అవసరమైతే ఫైట్ కూడా సిద్ధమవుతారనే సంకేతమా? ఏది ఏమైనా రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, ఎప్పుడు ఎలాగైనా మారచ్చు నాయకులు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు ఒక వ్యూహం అంటే మేబీ అదేనేమో, అదే క్యాడర్కి చెప్తున్నారు, క్యాడర్లో ఒక రకంగా ఉత్సాహాన్ని నింపుతున్నారు, జోష్ నింపుతున్నారు. రేపొద్దున నిజంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత Pawan కళ్యాణ్ గారి నిర్ణయాలు, ఆయన ఆలోచనలు, ఆయన వ్యూహం ఎలా ఉంటుందో చూడాలి.